భారతదేశంలో ఈశాన్య ప్రాంతమైనటువంటి అస్సాం ఆ ప్రాంతంలో వెల్స్ ఇంగ్లాండ్లో ఒక చిన్న భాగం అక్కడి నుంచి కొంతమంది ప్రెస్బిటేరియన్ మిషనరీస్ వచ్చారు గరో అనేటువంటి ఒక తెగ మధ్యన వాళ్ళు పరిచయ ఉన్నారు చాలా కఠినంగా ఉంటారు వాళ్ళు వాళ్ళు హెడ్ హంటర్స్ అంటారు అంటే మనుషుల్ని చంపేసి ఎంతమందిని చంపేస్తారో వాళ్ళు పుర్రలు ఇంట్లో తగిలించుకుంటారు ఐ హెవ్ సీన్ దామ్ పాత పాతకాల మనుషులు అలా ఉండేవాడు అయితే అలాంటి వాళ్ళ మధ్యకి యేసు ప్రభు గురించి చెప్పడానికి వెళ్తే ఒకే ఒక అతను ఒకే ఒక కుటుంబం నోకసం ఆయన పేరు అతను మారుమనిసు పొందాడు ఆ ఊరిలో వాళ్ళకి అది ఇష్టం లేదు వాళ్ళ ట్రైబల్ లీడర్కి ఇష్టం లేదు ఆ ట్రైబల్ లీడర్ పిలిచి అతన్ని ముందు నుంచో పెట్టి యేసు ప్రభుని వదిలేయి లేకపోతే ఇల్లు తగలపెట్టేస్తానంటే తగలపెట్టాను సార్ అని పాట పాడారు ఐ హ్యావ్ డిసైడెడ్ ఫాలో జీజస్ ఆ తర్వాత ఇద్దరు కొడుకులు ఆయన్ని కొడుకుల్ని బాణం పెట్టి వేసి చంపేస్తే దో నో వన్ కమ్ విత్ మీ ఫాలో జీజస్ నాతో ఎవ్వరు రాకపోయినా ఏసను వెంబడిస్తానని చివరిగా ఆయన భార్యను చంపేశారు ద క్రాస్ బిఫోర్ మీ ద వరల్డ్ బిహైండ్ మీ ఫాలో జీజస్ ఆయన్ని కూడా చంపేశారు ఆయన చచ్చిపోయాడు కానీ సజీవమైన క్రీస్తుని గరో అనేటువంటి తెగకు పరిచయం చేశాడు ఆ రోజు ఊరు ఊరు ప్రభు దగ్గర రావడానికి కారణమయ్యాడు ఈవెన్ హిజ్ డెత్ వాజ్ డిక్లేరింగ్ క్రైస్ట్ ఫ్రెండ్స్ ఇఫ్ యూ బిలీవ్ దట్ జీసస్ క్రైస్ట్ డైడ్ అండ్ రోజ్ అగెయిన్ యూ ఆల్సో డైడ్ అండ్ రోజ్ అగెయిన్ నెంబర్ టూ If Jesus Christ is the Son of God seated at the right hand of the Father, your life is hidden in Jesus Christ. If you believe that Jesus is going to come again, you will also appear with him on that day. My past, holiness. My presence, happiness. That is hopefulness. Holiness, like a past nobody. Happiness, like a presence and present nobody. Hope, like a future nobody. I am a new person, that's my past nobody. New perspective, that's my present. New priorities, that's based on the future. Sanctity, based on the past. Security, based on the present. Surety, that's based on the future. Your belief has it transferred to your behavior.